Oh. Um. ఓం సాయి రామ్ బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి ఈ గురువారం నీ కోసమే ఒక పెద్ద శుభవార్తనైతే తీసుకుని వచ్చాను మే ఐదున నీ ఇంట ఊహించని అద్భుతం జరుగుతుంది వెంటనే వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి ఆ సందేశం ఏంటో మీరు చివరి వరకు వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది మరి బాబాగారి సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకునే ముందు ముందుగా ఎవరికైతే బాబాగారంటే నమ్మకం గౌరవం ప్రేమ ఉంటుందో వారందరూ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి వారి కోసం ప్రతి మనిషి జీవితంలో ఎన్నో రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయండి మరి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలిస్తే మనం చాలా సంతోషిస్తాము ఎందుకంటే సంతోషంగా జీవితాన్ని ముందుకు గడుపుతూ వెళ్ళొచ్చు కాబట్టి మరి అలా మిమ్మల్ని సమస్యల నుంచి బయటపడేసే గురువుగారండి ఈయన గురూజీ శివరామరాజు గారు ఫోన్ నెంబర్ నైన్ వన్ ఎయిట్ టూ త్రిపుల్ వన్ జీరో డబల్ సెవెన్ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురువుగారు శివరామరాజు గారు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటే కనుక ఒకే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారికి కాల్ చేయండి ఈ గురువు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం సంతానం లేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు అప్పుల బాధలు చేసిన సంపాదన నిలవకపోవడం ఇలా ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి ఆ సమస్యల నుంచి మీకు పూర్తి పరిష్కార మార్గాన్ని చూపిస్తారు ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ఈ గురువు గారి ద్వారా లబ్ధి పొందిన వారు ఎంతో మంది ఉన్నారండి ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఇక మీ జీవితంలో ముందుకు వెళ్ళండి ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాము బాబాగారు మనకి మే ఐదున మన ఇంట ఊహించని అద్భుతం జరగబోతోంది అంటున్నారు అంటే కనుక నిజంగా మనం ఆనంద ఆనందించాల్సిన విషయం అనమాట అది అయితే అసలు ఏంటి దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి ఇదంతా కూడా బాబాగారి మాటల్లోనే స్వయంగా ఈ చిన్న కథ ద్వారా అయితే తెలుసుకుందాము ఒక ఊరిలో ఒక మహారాజు గారు ఉన్నారు చాలా పెద్ద రాజభవనం అయినది ఆ రాజభవనంలో ఒక పక్షి కూడా నివసిస్తూ ఉంటుంది అనమాట ఆ రాజుగారికి ఆ పక్షికి అనుకోకుండా ఒక మంచి స్నేహ సంబంధం అయితే ఏర్పడుతుంది ఇద్దరూ కూడా అంటే రాజుగారు ఎక్కడికి వెళ్ళినా కానీ రాజుగారి యొక్క భుజాల మీద వాలి పక్షి చాలా స్నేహంగా రాజుగారితో ఉంటుంది ఇక రాజుగారి మీద ప్రేమతో అక్కడి నుంచి వెదిలి వెళ్ళలేక ఆ రాజమందిరంలోనే ఆ పక్షి కూడా ఒక చిన్న గుడారాన్ని అంటే ఒక చిన్న గూటిని అయితే ఏర్పరచుకుంటుంది ఇక కొన్ని రోజులకు రాజుగారికి ఒక చక్కటి అందమైన బాబు పుడతాడు ఇక ఈ పక్షి కూడా ఒక గుడ్డు పెడుతుందనమాట కొన్ని రోజులకి ఆ పక్షి నుంచి అంటే సారీ ఆ గుడ్డు నుంచి ఒక చిన్న పక్షి కూడా బయటికి వస్తుంది రాజుగారు తన యొక్క కొడుకుని ఎంత ప్రేమగానో చూసుకుంటారు ఇక రాజుగారి మీద ప్రేమతో అభిమానంతో పక్షి కూడా ఆ రాజుగారి కొడుకు దగ్గరికి వెళ్ళి రోజుకొక్కసారైనా చూసి వస్తుంది అంతేకాకుండా ఈ పక్షి తన యొక్క పిల్లని కూడా చాలా జాగ్రత్తగా చాలా భద్రంగా ఆ గూటిలోనే ఉంచి రోజు ఉదయాన్నే వెళ్ళి బయటకు ఆహారాన్ని సంపాదించుకొని సాయంత్రానికి పక్షికి తీసుకొని వచ్చి పెడుతుందనమాట ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉన్నాయి రాజుగారు తన కొడుకుతో ఆనందంగా ఉంటున్నారు అదేవిధంగా పక్షి తన యొక్క చిన్న పక్షితో కూడా ఆనందంగా గడుపుతుంది ఇక కొన్ని రోజుల తరువాత రాజుగారి కొడుకుని ఆడిపించడానికి అక్కడ ఉండే ఒక అమ్మాయి పక్షిగూటి దగ్గరికి తీసుకొని వస్తుందనమాట అలా పక్షిగూటి దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత ఆ రాజు కొడుకు చిన్న వయసు కావడం చేత ఆ పక్షి పిల్లను చేతితో పట్టుకొని కొంచెం సేపు ఆడుకుంటాడు ఇలా కొంచెం సేపు గడిచిన తర్వాత ఆ పక్షి యొక్క పీక అంటే పక్షి యొక్క గొంతు ఉంటుంది కదా తనకు తెలియకుండానే పాపం ఎందుకంటే ఆ బాబు కూడా చిన్న పిల్లవాడే కాబట్టి తనకు తెలియకుండానే ఆ పక్షి గొంతును గట్టిగా పట్టుకోవడం వల్ల ఆ పక్షికి అంటే ఆ చిన్న పక్షి కదా అది కూడా ఆ చిన్న పక్షికి ఊపిరాడక ప్రాణం వదిలేస్తుంది అన్నమాట కానీ అప్పటికే పెద్ద పక్షి అంటే తల్లి పక్షి బయటికి వెళ్ళి ఆహారాన్ని తీసుకొని సాయంత్రానికి గూటికి చేరుతుంది ఆ గూటికి చేరే సమయానికి తన గూటిలో తన పిల్ల అప్పుడు రోజు ఎదురు చూస్తూ ఉంటుంది కానీ ఆ రోజు మాత్రం ఆ పక్షికి తన బిడ్డ కనిపించలేదు కనిపించకపోయేసరికే పక్షికి చాలా కంగారు వచ్చేసింది కంగారు కంగారుగా నా బిడ్డ ఏమైంది అని చెప్పి ఎగురుకుంటూ ఆ మూల ఈ మూల వెతుకుతూ ఉంటూ చివరికి రాజుగారి కొడుకు దగ్గరికి వెళ్తుంది ఆ రాజుగారి కొడుకు దగ్గరికి వెళ్ళేసరికే ఆ యొక్క కొడుకు చేతిలో తన బిడ్డని చూసి ఆ పక్షి అక్కడే కింద పడిపోతుంది ఎందుకంటే అప్పటికే ఆ పక్షి ప్రాణం వదిలేసిందనమాట ఆ చిన్న పక్షి ఇక ఇదంతా కూడా చూసిన పెద్ద పక్షి తట్టుకోలేక చాలా పెద్దగా ఏడుస్తుంది రాజుగారి దగ్గరికి వెళ్ళి ఓ దుర్మార్గపు మహారాజా నేను నీతో ఇన్ని సంవత్సరాలు ఎంతో స్నేహంగా ఉన్నాను నీ బిడ్డని కూడా నా బిడ్డలా ప్రేమగా చూసు మీ మీద నమ్మకంతో నా గూటిని మీ యొక్క రాజమందిరంలోనే పెట్టుకున్నాను కానీ మీ కొడుకు నా యొక్క బిడ్డని చంపేశాడు దీనికి శిక్షగా మీరు ధర్మం ఏం చెప్తారో చెప్పండి అని చెప్పి తన యొక్క తల్లి ప్రేమను చంపుకోలేక ఆ క్షణంలో ఆవేశాన్ని ఆపుకోలేక ఆ యొక్క పక్షి తన యొక్క కాలి గోళ్ళతో ఆ మహారాజు బిడ్డని కళ్ళల్లో గుచ్చుతుంది రెండు కండ్లు కూడా అప్పటికప్పుడే ఆ బాబుకి పోతాయన్నమాట ఇక అలా పోయిన తర్వాత మొదటిగా ఆ మహారాజుకి చాలా కోపం వస్తుంది ఎందుకంటే ఆ పక్షి తన కొడుకు యొక్క రెండు కళ్ళని పోగొట్టేసింది కాబట్టి కానీ తను రాజు ఒక మంచి స్థానంలో న్యాయం చెప్పే స్థాయిలో తను ఉన్నాడు ఒక్క నిమిషం తన కోపాన్ని చంపుకొని ఆలోచించాడు నా బిడ్డకైతే కన్నులే పోయాయి కానీ ప్రాణాలతో అయితే ఉన్నాడు కదా పాప మా పక్షి తన యొక్క బిడ్డ ప్రాణాలని కూడా పోగొట్టుకొని ఎంతో దుఃఖంతో కుమిలిపోతూ ఉంది ఒక రకంగా ఆలోచించుకుంటే తన బాధలో కూడా అర్థం ఉంది కనుక ఈ పక్షిని నేను క్షమించి వదిలేయాలి అని చెప్పి నిర్ణయించుకొని ఓ పక్షి నీవు చేసిన దానికి నేను ఏ మాత్రం కూడా బాధపడడం లేదు నువ్వు ఇంకా న్యాయంగా నా బిడ్డ కన్నులు మాత్రమే పోగొట్టావు కానీ నా బిడ్డ నీ బిడ్డ ప్రాణాలనే తీసివేశాడు కనుక ఎవరి కర్మకు తగ్గ ఫలితం వారు అనుభవించాల్సిందే కదా కనుక నువ్వు వేసిన శిక్ష సరైనదే ఇకనైనా కానీ ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా నాతో ఎప్పటిలాగానే నువ్వు స్నేహంగా ఉండాలి ఈ రాజమందిరాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోకూడదు నీవు ఇక్కడే మనిద్దరం ఇదివరికిలాగే ఆనందంగా గడపాలి అని చెప్పి ఆ పక్షిని ఆ మహారాజు అడుగగా అప్పుడు ఆ పక్షి ఏం చెప్తుంది అంటే మహారాజా నేను ఆవేశంలో నీ కొడుకు యొక్క కళ్ళను తీసివేసి ఎంతో మహా పాపం చేశాను ఇక నేను ఇక్కడే ఉన్నాను అంటే కనుక నీ కొడుకు పడే ప్రతి క్షణం బాధకి నేనే కారణమని నాకు గుర్తొస్తూ ఉంటుంది ఆ బాధని తట్టుకోవడం మాత్రం నా వల్ల అయ్యే పని కాదు మహారాజా ఎప్పుడైనా కానీ దురాలోచనతో ఉన్న స్నేహితుడిని మనం జీవించడానికి అనుకూలంగా లేని రాజ్యాన్ని అందరికీ సమానంగా న్యాయం చేయలేని రాజుని మనల్ని గౌరవించని బంధువులను దుష్టమైన ఆలోచన చేసే పుత్రుడను ఎల్లప్పుడూ అనుమానిస్తూ ఉండే భార్య లేదా భర్త కానీ వారితో ఉండడం ఇలాంటి అందరితో ఉన్న సంబంధాలను పూర్తిగా విడిచిపెట్టి వారితో దూరంగా ఉండడమే సరైన పద్ధతి శత్రువుతో స్నేహం అప్పు చేయడం ఇటువంటివి కూడా చాలా ప్రమాదకరమైనవి రాజా ఉదాహరణ చెప్పాలి అంటే ఎవరైతే మంచి స్నేహితుడు అని చెప్పి మన పక్కన పెట్టుకుంటామో కానీ ఆ స్నేహితుడి యొక్క ఆలోచన మనం బాగుపడితే చూడలేకపోవడం మనం ముందడుగు వేస్తుంటే వెనక్కి లాగుతూ ఉండడం మనం నవ్వుతూ ఉంటే మనల్ని ఏడిపించాలని చూడడం ఇలా దురాలోచనతో ఉన్న మిత్రుడు మనతో ఎప్పుడు ఎప్పుడు కూడా ఉండకూడదు మనం జీవించడానికి అంటే మనం సుఖంగా బ్రతకడానికి అనుకూలంగా లేని రాజ్యంలో కానీ లేదంటే ఆ ఊరిలో కానీ మనం ఉండకూడదు అందరికీ సమాన న్యాయం చేయలేని రాజు దగ్గర కూడా మనం ఎటువంటి న్యాయం కోసం ఎప్పుడూ కూడా వెళ్ళకూడదు ఇక అన్నింటికంటే ముఖ్యమైనది మనల్ని గౌరవించని బంధువులను ఎవరైతే మన బంధువులు ఉంటారో మనల్ని వారు పై పైకి మాత్రమే పిలుస్తూ ఉంటారు కానీ లోపల మాత్రం మన మీద వారికి ఎటువంటి గౌరవం ఉండదు ఎటువంటి విలువ ఉండదు అటువంటి గౌరవం లేని బంధువులను వీలైనంత వరకు దూరంగా ఉంచడమే మంచిది అదేవిధంగా దుష్టమైన ఆలోచన చేసే పుత్రుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే ఎందుకంటే మనం చనిపోయిన తరువాత ఆ పుత్రుడు పెట్టిన పిండం అనేది మనల్ని పుణ్యలోకానికి తీసుకువెళ్ళడానికి ఉపయోగపడదు కనుక అటువంటి పుత్రుడు ఎవ్వరికీ కూడా కలుగకుండా ఉండడమే మంచిది ఇక ఎల్లప్పుడూ కూడా అనుమానిస్తూ ఉండే భార్య లేదా ఎప్పుడూ కూడా అనుమానంతో రాచిరంపాన పెట్టే భర్త ఇటువంటి వారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేరు పక్కవారిని కూడా సంతోషంగా ఉండలేరు ఇలాంటి అందరితో ఉన్న సంబంధాలను దూరంగా మనం విడిచిపెట్టేయాలి ఇక శత్రువులతో స్నేహం మంచిగా మారారు కదా వారితో స్నేహం చేయవచ్చు అనుకుంటే అది ఖచ్చితంగా తప్పే అవుతుంది ఎందుకంటే పై పైకి వారు ప్రేమగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారు కానీ వారిలో మన మీద శత్రుత్వం అనేది ఎప్పటికీ పోదు ఉదాహరణ చెట్టుని మనం నరికినప్పుడు దాన్ని వేళ్లతో సహా నరికివేయాలి అలా కాకుండా ఆ చెట్టుని పై పైన కొట్టేస్తే మళ్ళీ వర్షపు చినుకులకు ఆ వేళ్ల నుంచి చిగురు మొదలవుతుంది అదేవిధంగా అది మళ్ళీ మహా వృక్షంగా మారుతుంది అలాగే శత్రువులు కూడా ఇక అప్పు విషయానికి వస్తే అప్పు అనేది ఎప్పుడు కూడా చేయకుండా ఉంటేనే మంచిది ఎందుకంటే అసలు కంటే కూడా వడ్డీ ఎక్కువయ్యి మనకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది మనకి నిద్ర లేకుండా చేస్తుంది కనుక ఇటువంటి లక్షణాలు ఉన్న వారితో దూరంగా ఉండడమే మంచిది ఉత్తమము కనుక నేను మీ రాజ్యంలో అయితే ఉండలేను మహారాజా కనుక నాకు సెలవిప్పించండి అని చెప్పి ఆ పక్షి రాజుగారికి వన్నీ చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందనమాట అయితే కథ ఇక్కడితో ముగుస్తుంది ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి ఎటువంటి వారిని దగ్గరగా ఉంచుకోవాలి ఎటువంటి వారితో జీవనం చేయాలి శత్రువులతో ఎలా ఉండాలి ఇవన్నీ కూడా మనకి చక్క చక్కగా అర్థమయ్యేటట్లుగా బాబాగారు చెప్పారు ఇక బాబాగారు చెప్పాలి అనుకుంటున్న శుభవార్త ఏంటి అంటే కనుక బిడ్డ నువ్వు ఒక విషయం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావు ఆ విషయం నీ జీవితంలో కనుక జరిగింది అంటే నీకు నువ్వు ఎంతగా సంతోషపడతావు అంటే ఒక వంద ఏనుగుల బలం నీకే వచ్చినట్లుగా కొన్ని కోట్ల సంపద నీ కాలి కింద వచ్చినట్లుగా ఇంతటి ఆనందాన్ని నువ్వు పొందే ఆ విషయం అనేది మే ఐదవ తారీఖున నీ ఇంట ఊహించని అద్భుతంగా జరగబోతుంది తల్లి ఇది నేను గురువారం రోజు చెప్తున్నా ఈ గురువాకు అనేది తప్పకుండా నీ జీవితంలో జరుగుతుంది నువ్వు ఊహించని అద్భుతాన్ని ఆ రోజే నువ్వు చూడబోతున్నావు ఇది నీ జీవితంలో ఒక పెద్ద శుభవార్తలాగా మారబోతోంది అది నువ్వు దేనికి సంబంధించింది అయితే కోరుకుంటున్నావో నీ భార్యాభర్తల మధ్య సంబంధం గురించి అయినా కానీ లేదా నువ్వు గర్భవతి అయ్యే విషయంలోనైనా కానీ లేదా నీ యొక్క అప్పు తిరిగి ఇవ్వడానికి వచ్చే విషయంలోనైనా కానీ లేదా నీకు రాబోయే ఉద్యోగం విషయంలోనైనా కానీ లేదా నీ యొక్క సొంత ఇంటి కల గురించి అయినా కానీ ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది మే ఐదున నీ ఇంట ఖచ్చితంగా జరిగి తీరుతుంది అప్పటి వరకు నీవు కొంత ఓర్పుని ఖచ్చితంగా అనుభవించాలి ఎందుకంటే ఓర్పుతో కనుక ఎదురు చూసే ఏ విషయమైనా కానీ గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అదేవిధంగా నమ్మకం కూడా చాలా ముఖ్యమైనదమ్మా కనుక నీ యొక్క నమ్మకమే నీకు బలంగా మారి నీవు ఖచ్చితంగా ఆ విషయంలో ఒక శుభవార్తని నీ చెవిన పడేలా చేసుకోవడానికి నీకు ఒక గొప్ప అవకాశంగా మారబోతోంది కనుక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు అసలు జర గదేమో అని భయపడాల్సిన అవసరమే లేదు నీ మీద ఉండే చెడు దృష్టిలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి నీకు మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చేలా చేస్తున్నాను తల్లి ఒక గురువుగా నేను నీకు చెప్పిన ఈ మాటలన్నీ కూడా నీకు భవిష్యత్తులో తప్పు తప్పకుండా ఉపయోగపడతాయి ఇవన్నీ తెలుసుకొని ఎదుటి వారితో నీ ప్రవర్తన అనేది తెలివిగా ఉంటే నువ్వు ఎవరి దగ్గర మోసపోకుండా నీ జీవితం సంతోషంగా ముందుకు గడపడానికి నా యొక్క ప్రతి వాక్కు కూడా నీకు పూర్తిగా ఉపయోగపడుతుంది అని చెప్పి గుర్తుంచుకో కనుక ఏ విషయం పట్ల భయం వద్దు ఇక ఏ విషయం పట్ల అశ్రద్ధ వద్దు ప్రతీది కూడా నీకు ఎంతవరకు కావాలో అంతవరకు ఉపయోగించుకొని అతిగా దేని గురించి ఆలోచించకుండా ప్రతీది కూడా నీకు అనుకూలంగానే జరుగుతుంది అని భావించి నా మీద పూర్తి నమ్మకంతో శ్రద్ధ సబూరితో ఉంటే నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది మళ్ళీ చెప్తున్నాను బిడ్డ మే ఐదున నీ ఇంట ఊహించని అద్భుతం అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఇది ఈ గురువాక్కు అని గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్క ఒక్కటి సందేశాన్ని అందించారండి ఎంత అద్భుతంగా ఉందో కదా ఈ సందేశం ఈ సందేశం వినాలి అంటే కూడా నిజంగా మనకి చాలా అదృష్టం ఉండాలి మరి ఈరోజు విన్న మనమందరం కూడా బాబాగారి యొక్క ఆశీర్వాదాలు పొందాము అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముదాము మరి బాబాగారి యొక్క ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ మొదటిసారి సాయి పిలుపు ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు ఓం సాయిరామ్